హరిహర వీరమల్లు సినిమా చూసి బయటకు వస్తున్న mega power star Ram Charan, junior N T R, Rajamouli. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా అంటే అభిమానులకే కాదు, బాక్సాఫీసులో అదో పెద్ద పండగ. అందుకే ఆ పండగ ఎప్పుడెప్పుడు వస్తుందా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూశారు ఫ్యాన్స్. సుదీర్ఘ విరామం తర్వాత పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా నటించిన చిత్రం హరిహర వీరమల్లు. పవన్ కెరియర్లోనే నటిస్తున్న తొలి పాన్ ఇండియా పీరియాడికల్ మూవీ కావడం విశేషం. ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత వస్తున్న ఈ సినిమా కావడంతో దీనిపై భారీ అంచనాలే ఉన్నాయి. పైగా పవన్ స్వయంగా ప్రచార కార్యక్రమంలో పాల్గొనడంతో ఆ అంచనాలు పెరిగిపోయాయనే చెప్పాలి. వారి వాటి అన్నిటినీ వీరమల్లు అందుకుంటాడా అంటే అందుకున్నాడనే చెప్పాలి. పదహారవ శతాబ్దం నాటి పరిస్థితులకు అద్దం పడుతూ ఈ సినిమా ఆసక్తికరంగా మొదలవుతుంది. తన్నుకుపోవాల్సిన గద్ద చక్రం పట్టగా ఓ కుటుంబం ఒకటి చేరిన చిన్నారిగా కథానాయకుడు పరిచయం అవుతాడు. అక్కడి నుంచి సినిమా పరుగులు పెడుతుంది. పదమార్థంలో యాక్షన్ సీక్వెన్సులు, పాటలు సినిమాకి ప్రధాన ఆకర్షణగా నిలవగా, ముఖ్యంగా పోర్టులో ఫైట్, అందులో ఎలివేషన్స్ అభిమానులను మరింతగా అలరిస్తాయి. ఆ తర్వాత మల్లయోధంలో కొనసాగింపుగా చార్మినార్ దగ్గర సాగే పోరాట సన్నివేశాలతోనూ, కొల్లగొట్టినాదిలో పాటతోనూ ఫస్ట్ హాఫ్ సినిమా అంచనాలకు ధీటుగానే సాగుతుంది. విరామానికి ముందు కుతుబ్ షాహీ కోటలోని సన్నివేశాలు మరింతగా అలరించకపోవడంతో పాటు ద్వితీయార్థంపై మరింతగా ఆసక్తి రేకెత్తిస్తాయి. అయితే ఆ ఆసక్తికి తగ్గట్టుగా తద్వారా కథ కథనాలు లేకపోవడంతో పాటు చాలా సన్నివేశాలు సాగతీయగా అనిపిస్తాయి. పవన్ కళ్యాణ్ స్వయంగా తీర్చిదిద్దిన యాక్షన్ ఎపిసోడ్ నుంచి మళ్ళీ సినిమా గాడిలో పడుతుంది. యాక్షన్ పట్టాలతో పాటు అక్కడ సనాతన ధర్మం నేపథ్యంలోని సన్నివేశాలు సినిమాకి ఆయుపట్టుగా మారుతాయి. అయితే పతాక సన్నివేశాల్లో అంది నేపథ్యం అభిమానులకు మరింత జోష్ నింపేలా ఉంటుందనేదే తెలుస్తుంది. విజువల్స్ మాయ చేసి తొలి భాగం సినిమాకి ముగించారు. ఇదలా ముగ్గురు కలిసి power star Pawan Kalyan cinema Harihara Veeramallu చూడడంతో ఫ్యాన్స్ చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. వీరు ముగ్గురు బయటకు వస్తున్న విజువల్స్ చూసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే అరుపులతో విజిల్స్ వేస్తూ అల్లరల్లరి చేస్తున్నారు. ప్రస్తుతం వీరు ముగ్గురు బయటకు వస్తున్న విజువల్స్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.